నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు. నమస్తే. అయితే ఈ 2025 కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్ గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము, అంటే మనకి నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి 12 రాశుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాశుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి, ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ 2025లో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు 2025లో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ 12 రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడ గ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకని చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహుకేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట. ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అనమాట. అయితే ఈ 2025లో మే 18వ తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాశుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాశుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము 12 రాశుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాశులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్లు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాశులు ఎవరు అంటే తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో ఉండే వారికి రాహుకేతువుల యొక్క సంచారం వల్ల ఆర్థిక ప్రయోజనాలతో పాటు అధిక ధన ప్రయోజనము, ఆకస్మిక ధన ప్రాప్తి, సొంత ఇల్లు కొనుగోలు చేసుకోవటము, సొంత భూములు కొనుక్కోవడము, కొత్తగా వాహన యోగంతో పాటుగా గతంలో ఏమైనా పెండింగ్ వ్యవహారాలు ఉంటే కనుక అవి కూడా ఈ సమయంలో తీరిపోయి విశేషమైన ధనాన్ని, ఆర్థిక లావాదేవీలతో పాటు మంచి ఆదాయాన్ని ఇవ్వడం జరుగుతోంది. ఉద్యోగస్తులకు ప్యాకేజీ పెరగడంతో పాటు మంచి పదవులు రావడంతో పాటు ప్రమోషన్స్, బదిలీలు కూడా ఇస్తున్నది. తర్వాత కుటుంబ వ్యవస్థ పరంగా చూసుకున్నట్టయితే ఈ వృషభ రాశిలో ఉన్న వారికి గతంలో ఏవైనా పనులు ఆగిపోవడం కానీ, లేదా కుటుంబంలో అస్తవ్యస్తంగా ఉండడం కానీ, ఏదైనా కుటుంబ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ వాటితో బాధపడుతున్న వారికి ఈ సంవత్సరంలో ఈ కేతువు వల్ల, కేతు సంచారం వల్ల విశేషమైన ఆరోగ్యంతో పాటు ధనప్రాప్తి కూడా కలిగే అవకాశము, వ్యాపారస్తులకు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వీరు ఏది స్టార్ట్ చేయాలన్నా బిజినెస్ పరంగా కావచ్చు, లేదా పెట్టుబడి పరంగా కావచ్చు, మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకి, వాణిజ్యవేత్తలకి విదేశాలు వెళ్లి మీ యొక్క పారిశ్రామిక విస్తరణకు విదేశాలు వెళ్లే అవకాశం కూడా గోచరిస్తోంది. విద్యార్థులకు చూసినట్టయితే మీ యొక్క కలలు పండి విదేశాలలో చదువుకోవాలన్నా లేదా కొత్త కోర్సుల్లో మీరు క్యాంపస్ సెలక్షన్స్ జరగాలన్నా అందులో సెలెక్ట్ అవ్వాలన్నా కానీ విద్యార్థులకు కూడా చాలా చక్కని అనువైన సమయము. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక ఉన్నత పదవి రావడంతో పాటు ధనప్రాప్తి కూడా కలిగే అవకాశము, పేరు ప్రతిష్టలతో పాటు గౌరవ సన్మానాలు పెరగడంతో పాటు మీరు ప్రజల్లో సుస్థిరమైన స్థానాన్ని వారి యొక్క గుండెల్లో ఉంచుకుంటారు. తరువాత అధిష్టానం నుంచి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశము, పదోన్నతులు జరుగుతాయి రాజకీయ రంగం వారికి. అలాగే వ్యవసాయదారులకు అధిక పంటలు పండుతాయి, అధిక లాభాలు వస్తాయి. క్షేత్రవృద్ధి, భూవృద్ధి, పశువృద్ధి కూడా గోచరిస్తోంది. స్త్రీలకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. తరువాత స్థిర చరాస్తులు వీరి పేరు మీద కనుక కొనుక్కున్నట్టయితే చాలా మంచి లాభాలు వచ్చేటట్టుగాను, ఏదైనా అమ్మకాలు చెయ్యాలన్నా ఈ రాశిలో ఉండే స్త్రీల పేరు మీద కనుక చేసినట్టయితే అమ్మకాలు తొందరగా అవ్వడంతో పాటు మీరు ఆశించిన దానికన్నా లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. కుటుంబ పరంగా చాలా చక్కగా ఉంది. వివాహం కాని వారికి, పురుషులకు కానీ స్త్రీలకు కానీ అనుకూలమైన సంబంధాలు వచ్చి సెటిల్ అయ్యే అవకాశం కనపడుతోంది. నిరుద్యోగులకు కూడా చాలా చక్కగా ఉంది. కాంట్రాక్టుదారులకు కానీ లేదా ఏ రంగంలో ఉన్న వారికైనా సరే, రియల్ ఎస్టేట్ రంగము, మార్కెటింగ్ రంగము, ఇంకా అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు ఈ వృషభ రాశిలో ఉన్న వారికి ఈ రాహు కేతుల కలయిక వల్ల, వారి యొక్క సంచారం వల్ల అన్ని సమకూరి ఆర్థిక లాభాలు, కుటుంబ వృద్ధి, ఆరోగ్య లాభాలు, అన్ని లాభాల పంటే ఉంటుంది. అన్ని అనుకూలంగా జరగబోతున్నాయి. గతంలో కోర్టు వ్యవహారాల్లో మీరు ఏదైనా చిరాకులు పడ్డం కానీ లేదా మీ వైపుకు తీర్పు రాకపోవడం కానీ జరిగి ఉన్నట్టయితే, ఏవైనా కేసుల్లో ఇరుక్కున్నట్టయితే కనుక మీ తప్పిదం లేకపోయినా కానీ మీ మీద అపవాదులు పడినట్టయితే కనుక అవి సమసిపోయి అవి మీరు కాదు అని మీకు గౌరవాన్ని ఆపాదించే దిశగా ఈ రాహుకేతువులు ఈ రాశిలో ఉండే ప్రతి రంగం వాళ్ళకి అనుగ్రహాల జల్లు, ఆ వరాల జల్లు కురిపిస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా మనం కూడా వారి సంతోషం కోసము, వారి అనుగ్రహం కోసము జపాలు, దానాలు, హోమాలు చేయించుకుని ఆ క్షేత్ర దర్శనము అంటే రాహుకేతువుల యొక్క దర్శనము అంటే నవగ్రహ ఆలయాలు దర్శనం చేసుకుంటూ అక్కడ వారికి దాన ధర్మాలు చేసుకున్నట్టయితే కనుక ఇంకా విశేషమైన అనుగ్రహాన్ని పొందుతూ శుభవార్తలు వినే అవకాశము మనకి ఈ 2025లో రాహుకేతువులు అందించబోతున్నారు. వారి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కళ్ళం పాత్రులమవుదాము. నమస్తే.
నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త కలలు ఉంటాయి. కొన్ని కలలు తీరని కలలుగాను, కొన్ని కలలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి. అందులో పెద్దగా కలలు ఏంటంటే సొంత ఇంటి కలలు. అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా, ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట. అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను, అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు. అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలా మందికి మధ్యతరగతి వాళ్ళు కానీ, అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ 1000 దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని, సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు. అయితే ఈ 2025 సంవత్సరంలో మన సొంతిళ్ళ కలను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి, ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు, ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం తదుపరి రాశి వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారికి కూడా సొంత ఇంటి కలను మార్చి తరువాత మీకు తప్పనిసరిగా సొంత ఇల్లు కలను నెరవేర్చుకుంటారు. సొంత ఇల్లు కూడా కొనుక్కునే అవకాశం కనబడుతోంది. అయితే కొంతమందికి సానుకూలమైన ఫలితాలతో పాటు చిన్న చిన్న ప్రతికూలమైన ఫలితాలు కూడా కనబడబోతున్నాయి. అది ఏమిటి అంటే అక్కడి దాకా రావడము, కొనుక్కోలేకపోవడము అయ్యేవి గత సంవత్సరంలో. కానీ ఈ సంవత్సరంలో మీరు సొంత ఇంటి కలను నెరవేర్చుకుంటారు. కొంతమందికి గృహ నిర్మాణాలు ఆగిపోయి ఉండొచ్చు, కానీ అవి ఇప్పుడు చకచకా పనులు జరిగిపోయి సొంత మీకు అనుకూలంగా ఉండే ఇల్లుని కట్టుకోవడము లేదా అలాంటి ఇల్లుని కొనుక్కునే అవకాశం కూడా మీకు కొన్ని గ్రహాల యొక్క సానుకూలత వల్ల ఈ 2025 మార్చిలో 100కి 100% జరగబోతోంది.